నీలవేణి నీలవేణి నెమలి కల్లా
ఆడ ఇంటి తాళం ఉందా మామయ్య?
Singers friends. మాతో పాటు నువ్వు కూడా రౌండ్ తిరుగుతా తిరుగు.
Ready ready.
పడుతుంది పట్టుకో. Hello everyone, welcome back to my channel Anjali Trends. నిన్న సమ్మక్కం చేసుకున్నాము, ఆ వ్లాగ్ ఆల్రెడీ చూసే ఉంటారు. సో దాని తర్వాత ఏంటంటే saradaga ఏం చేస్తాం, సూరారం నుండి ఏం చేయలేం కదా అని టైంపాస్గా kaleshwaram అయితే వచ్చినాం. ఏం లేదు, అటు ఇటు వెహికల్ వేసుకొని తిరుగుతూ ఉన్నాం అనమాట.
తిరగదు వెహికల్.
తిరగదు వెహికల్ తిరగదు.
ఇప్పుడు అట్లా నార్మల్గా kaleshwaram వ్యూస్ ఎంజాయ్ చేస్తున్నాము.
రాంగ్ చేద్దాం.
కొంచెం అయినాక ముక్తివనం వెళ్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు టైం ఫోర్ అయితే అవుతుంది అనమాట.
ఇగో మనం మనం సంతు ఓ సంతోషు, అక్కడ ఇల్లు కనబడుతుందా?
saradaga ఫ్యామిలీ ఈ జాగా వాళ్ళు కొన్నారు, ఆ జాగా వీళ్ళు కొన్నారు,
ఆ ఇల్లు కాడికి పోవాలి మనం.
ఏ ఇల్లు గీడ
ఆ అక్కడ కనబడుతుంది రేకు.
అక్కడికి పోవాలంట.
రేకుల షెడ్డా?
ఆ
ముందట గుడిసెదా?
సో చాలా రా ఉంటుంది వీడియో, సో స్కిప్ చేయకుండా చూడండి.
రామకృష్ణ వాళ్ళ ఇంటికి అంతే స్ట్రైట్ తో పోని.
రామకృష్ణ ఇల్లు ఎక్కడ?
ఈయనే ఆ ఏ ఇప్పల బోరు ఇది కాకపోతే ఏదే అన్న.
రామకృష్ణ ఇల్లు గాడ ఉండేది పులకూరలా.
మస్తు ఉండే ఆ రోజు.
ఇప్పుడు తిరిగి తిరిగి ఫైనల్లీ kaleshwaram పుష్కర ఘాట్కి అయితే వచ్చినాం.
Saraswati Pushkara Ghat,
sorry, Saraswati Pushkara ghat అంటే ఇప్పుడు మన అదేంటిది
గాడ్ కాదు గాడ్.
ఘాట్
ఏంటి చెప్పు
ఒరే రే రే అది ఫోటోలు అదే.
సరస్వతి పుష్కర ఘాట్. ఆ ఎన్ని ఇన్స్టాలల్లో ఎన్ని యూట్యూబ్ లో మొత్తం
అదే అదే
వచ్చింది.
అవే. మొన్న గంగారతి సరస్వతి పుష్కరాల
గోదావరి హారతి.
ఆ సరస్వతి పుష్కరాలు, సరస్వతి పుష్కరాలు అయినాయి కదా ఇక్కడనే. అప్పుడైతే మేము పబ్లిక్ ఇంకా హైదరాబాద్ నుంచి రాలేకపోయినాం, కానీ ఇప్పుడైతే వచ్చినాం ఫ్రీ ఉండి. సో చూద్దాం, చాలా రోజులు అవుతుంది మేము కూడా రాక.
మేము చూసుకోవడానికి వచ్చినాం.
మాది
మా గుడి ముందు బొమ్మల షాప్ మాదే. ఏదో అట్లా సరదాగా వచ్చినాం.
సూపర్ వీడియో ఇప్పటి వరకు చూస్తే అర్థమైపోయింది కదా ఈ వీడియో ఎప్పటిదని, సమ్మక్కం చేసినప్పటి వీడియో అనమాట. సో వీడియో అయితే కొంచెం లేట్ అయింది, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేసి వీడియో అయితే చూడండి. చాలా చాలా రాగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. kaleshwaram లో బోరు కడుతుందని చెప్పేసి మేము సరస్వతి పుష్కర ఘాట్కి అయితే వెళ్ళాము. సో అమ్మవారిని చూస్తున్నారు కదా, చాలా బాగా చక్కగా చాలా అంటే చాలా పెద్దగా అయితే కట్టించారు. ఫ్యూ మంత్స్ బ్యాక్ kaleshwaram లో సరస్వతి పుష్కరాలు జరిగినాయి కదా, సో అది ఇక్కడే అనమాట. అప్పుడైతే రాలేకపోయినాం, ఫుల్ హిట్ అయింది, చాలా పబ్లిక్ వచ్చిళ్ళు. సో అంతమంది పబ్లిక్ లో మేము రాలేమని చెప్పేసి రాలేదనమాట. అప్పుడు రాలేకపోయినా ఇప్పుడు సడన్ గా అనుకోకుండా అయితే వచ్చాము. సో మస్తు హ్యాపీ అనిపించింది. సో చూడండి, వ్లాగ్ కూడా చాలా చాలా బాగుంటది. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి.
పూజలు చేసినప్పుడు రాలే కానీ ఇప్పుడు వచ్చినాం ఫ్రెండ్స్.
వాటరా ఊకే ఇస్తుంది నీకు వెయిట్.
మంచి రోజు వచ్చినాం, సరస్వతి అమ్మవారు పుట్టినరోజే, వసంత పంచమి రోజే వచ్చినాం.
తుక్ తుక్
ప్లెజెంట్
ఇగో
చుట్కీ వాచ్.
ఓ సుతికి
రీల్ చేద్దాం పాలి ఆడదాకా పోయి ఒక రీల్.
నువ్వు కుదరదమ్మా.
వాటర్ ఆగో చుట్కీ తాగి.
ఓ గర్ల్స్ రీల్ చేద్దాం పాలు అక్కడికి పోయి.
తాగు.
ఇవేనా ఈ వీడియోలు రీల్స్ పిచ్చిపోదు కాబట్టి కొంచెం మంచిగా వాటర్ కనబడ్డది, మట్టి కనబడ్డది, గీతక్క కనబడ్డది, ఒక రీల్స్ గీత అయిపోతుంది కదా. ఒక్కటే ఒక్కటే
నీ ఫోన్ అంజలి దగ్గర ఉంది మరి.
రీల్ తీద్దామని ఆడదాకా పోదాం. ఆయన ప్రెస్ రిపోర్టర్ బాధ, మీరు ఓన్లీ నేను నీకు ఒక్కో వీడియోకి వాయిస్ ఇస్తా అంటాడు. ఎవరి బాధ వాళ్ళది ఫ్రెండ్స్.
నా బాధ ఏమో లొకేషన్ బాగుంది కదా, రీల్స్ తీసుకోవాలి వీడియోస్ తీసుకోవాలి అనేది నా బాధ. సీను రిపోర్టర్ కాబట్టి న్యూస్కి వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ చెప్పాలని చెప్పేసి ఆయన అక్కడ కూర్చున్నాడు. మా ఇద్దరు బాధ పక్కన, మా బావ బాధ ఏంటో వినండి.
డైరీ గానికి ఫోన్ చేసి అడుగురా, తెలియాలి మరి, చెప్పిన ఆయన అడుగు, చెప్తా అన్నాడు మరి.
ఆయన బాధ అయినది జిల్లా ఫ్రెండ్స్, ఎవరి బాధ వాళ్ళది.
ఎవరికి లేని బాధలన్నీ మాకే ఉన్నట్టున్నాయి కదా. సో జస్ట్ ఫర్ కిడ్డింగ్ అనమాట. సో అందరం కలిసి రీల్స్ చేయడానికి అక్కడ వాటర్లో కొద్దిసేపు పిల్లల్ని ఆడిపించి మేము ఒక రెండు మూడు రీల్స్ చేయాలి అని చెప్పేసి అయితే పోయినాము. యాక్చువల్గా ఒకటే అనుకున్నాము, అడిగి పోయినాక రెండు మూడు అయినాయి. ఇంకా చుట్కీ అయితే నడసలే అని చెప్పేసి బావ అట్లా ఎక్కించుకున్నాడు, కానీ అట్లా ఆగదు చుట్కీ, ఒక టూ త్రీ మినిట్స్కే దిగుతుంది అనమాట. భయం అవుతుంది ఆమెకి అంత హై కూర్చునేసరికి. యాక్చువల్గా ఇలా రావడం అయితే అనుకోని ప్లాన్, ముక్తివనంకి వెళ్దాం అనుకున్నాం కానీ అనుకోకుండా ఇక్కడికైతే వచ్చినాము. వచ్చి మంచి పని చేసినాం అనుకున్నాము. పిల్లలు మేమైతే మంచిగా టైం స్పెండ్ చేసినాం.
ప్లాన్ ఇది. అనుకున్న ప్లాన్లు మేము భద్రాచలం పోదాం అనుకున్నాం, లక్నవరం పోదాం అనుకున్నాం, అన్ని ప్లాన్లు పోయినాయి. కానీ ఇప్పుడు మేము ప్రజెంట్ వచ్చేసాము kaleshwaram బీచ్కి. కాకపోతే ఈ బీచ్లో అలలు రావు. అలా వస్తాయా?
వస్తాయి, స్లో స్లోగా వస్తాయి అలలు.
మా గీతక్క చెప్పిన అలలు ఇవే అనమాట. చిన్న చిన్న అలలు, బీచ్ లాగా పెద్ద పెద్ద రాకపోయినా చిన్న చిన్న అయితే వస్తున్నాయి. ముగ్గురు పిల్లల్ని మా బావకైతే అప్పచెప్పినాము, ఎందుకంటే లోపలికి వెళ్తారేమో అని చెప్పేసి సేఫ్టీగా మా బావనైతే ఉంచి మేము రీల్స్ కోసం ప్రాక్టీస్ చేస్తున్నాం. రీల్స్ చేయమంటే మా వాళ్ళ నవ్వుడే ఎక్కువ ఉంటుంది అనమాట. ముగ్గురం చేస్తే నవ్వుడు ఎక్కువ అవుతుంది, రీల్స్ చేయడం తక్కువ అవుతుంది. ఆ నవ్వే గ్యాప్లో ఇంకా మూడు రీల్స్ కూడా చేయొచ్చు. ఈ సీన్కి మీకు నవ్వు వచ్చిందో నవ్వు రాలేదో కానీ నాకైతే వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు చూస్తే ఫుల్ నవ్వు వచ్చింది అనమాట. గీతక్క స్టెప్పు మిస్ అయిందనమాట. సో ఆ రియాక్షన్ అంటే ఎక్స్ప్రెషన్ చూసి నాకు ఫుల్ నవ్వు వచ్చింది. ఫైనల్లీ మేమిద్దరం కూడా చేసినాం కానీ మళ్ళీ సేమ్ ఎందుకు అప్లోడ్ చేయడం అని చెప్పేసి నేనైతే అప్లోడ్ చేయలే అనమాట ఈ వీడియో. ముగ్గురం కలిసి ఒక రీల్, నేను ఒక రీల్ చేసిన, ఇంకా బావ అవును నేను కూడా ఒక రీల్ చేసిన. మూడు రీల్స్ ఎప్పుడో అప్లోడ్ చేసిన, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, చూడకపోతే షార్ట్స్లలో ఉంటుంది చూడండి.
వీడియో మాతో పాటు నువ్వు కూడా రౌండ్ తిరుగుతుంది తిరుగు.
రెడీ రెడీ రెడీ.
ఏ మూత ఎందుకు అట్లా పెట్టావు?
పక్క నుంచి గీతక్క అండ్ స్వీటీ మమ్మల్ని గైడ్ చేస్తారనమాట. సో బావని బతిలాడంగా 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 చిన్న చిన్న స్టెప్స్ రెండు వేసిండనమాట. అప్పుడు పాట గీట ఏం లేదు, జస్ట్ ర్యాండమ్గా రెండు స్టెప్లు వేద్దాం అని గుంజిన. సో రెండు వేసిండు, దానికి తగ్గట్టు ఏదో ఒక పాటనైతే సెట్ చేసి ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేసిన. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి.
చూడ
హస్బెండ్తోనే రీల్స్ అంటే మామూలు కష్టం కాదు అస్సలు. అంటే డ్యాన్స్ వచ్చిన వాళ్ళు వాళ్ళకు కూడా మనలాగా రీల్స్ వీడియోస్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఓకే, బట్ మా బావలాగా వీడియోస్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళతో వీడియోస్ అంటే మస్తు కష్టం అబ్బా. ఇక్కడ మేము రీల్స్ తీస్తా అంటే మా బావ షూట్ చేసిండు. పిల్లలు ఏం చేస్తారు తెలుసా,
వాళ్ళు పిల్లలకి ఒక గేమ్ అప్ చెప్పినాం, మట్టిలో ఆడుకోండి అని. సో ఆడతారు వాటర్ పోసుకుంటా.
వాళ్ళు ఒక సైడ్కి ఆడుకుంటా ఉంటే మేము రీల్స్ చేయడం కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఇక వెళ్ళిపోదాం అనుకునే టైంకి ఇంకా వాటర్లోకి అయితే వెళ్ళి మొక్కుకొని నెత్తి మీద అయితే వాటర్ చల్లుకున్నాం. యాక్చువల్గా బాటిల్ ఉంటే వాటర్ కూడా తీసుకొని వెళ్ళేటోళ్ళం, కాకపోతే సడన్గా వచ్చినాం కదా, మా దగ్గర బాటిల్ అయితే లేదు. జస్ట్ అయితే నేనైతే అక్కడ మొక్కుకొని వాటర్ అయితే చల్లుకున్నాను. ఆల్రెడీ అందరూ మొక్కుకొని వెళ్ళిపోయారు, నేనే లేట్ అనమాట. మనది ఎప్పుడు లేటే ఉంటుంది.
వాళ్ళు పోతాళ్ళు, చీకటి అవుతుంది ఇక. అక్కడ పిల్లలని ఎత్తుకొని కనబడతలే, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. సిటిదా సన్సెట్ చూపియాలా? మీకు సన్సెట్ చూపించడం కోసమని వీడియో తీసుకుంటా అయినా వాళ్ళందరూ ముందే నడుచుకుంటూ వెళ్ళు. వాళ్ళని ఇప్పుడు అందించుకోవాలి. అందించుకోవాలంటే ఈ మట్టిలో నడుచు కష్టం, నడుచుడే కష్టం అంటే రన్నింగ్ కష్టం. కానీ కొద్దిసేపు రన్నింగ్ చేద్దాం. చీకటి అవుతుంది, పిల్లలు ఉన్నారు. తిక్కి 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 అమ్మ మోసత్తాను. అందుకే ఫిట్గా ఉండాలి. ఫిట్ కాదు, ఫ్యాట్ ఎక్కువ అయిపోయింది. బాయ్, అక్కడికి వెళ్ళిన తర్వాత కలుస్తా. వ్యూ బాగుంది కదా, బోట్ కూడా ఉంది అక్కడ. అడిగినాం బోటింగ్ కానీ టైం అయిపోయిందంట. కులబడ్డది.
నార్మల్గా గచ్చు మీద నడవడం ఈజీనే, కాకపోతే ఈ మట్టిలో నడవడం చాలా కష్టం కదా. సో అందుకే మాకు ముసొచ్చిందనమాట. సో ఫైనల్గా వచ్చేసినాం. ఇక వచ్చి ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. సన్సెట్ టైంలో అయితే లొకేషన్ అద్దరిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. అప్పుడప్పుడు ఇట్లా మన దగ్గరలో ఉన్న ప్లేస్కి వెళ్ళాలి ఫ్యామిలీతోని. ఒక్కరం పోతే ఏం థ్రిల్ అనిపించదు, ఇట్లా నలుగురం కలిసి పోతేనే మస్తు అనిపిస్తుంది.
త్రీ ఓ క్లాక్ వెళ్ళినాం, ఇప్పుడు ఫైవ్ అవుతుంది. ఒక రెండు గంటలు అటు ఇటు సేపు అక్కడ ఇంకా టైం స్పెండ్ చేసి షాప్లకి అయితే పోతున్నా ఫ్రెండ్స్. మూడు రీల్స్ చేసాం సక్సెస్ఫుల్గా, మూడు రీల్స్ ఒక లాంగ్ వీడియో అయింది. కానీ ఎడిటింగ్ చేయడానికి టైం ఉండలేదు. పెడతా టకటక సన్సెట్ చూపిస్తాం.
చూడు ఎంత బాస్తానా, ఎంత బాగున్నాడు
క్లారిటీ మస్తున్నది ఫోన్.
సింగర్. నీలవేణి నీలవేణి నెమలి కల్లా.
అరే ఇంటి తాళం ఉందా మామయ్య?
సింగర్స్ ఫ్రెండ్స్, కాపరేట్ వస్తుంది ఫ్రెండ్స్. షాప్ ఇది kaleshwaram లో రెండు షాపులు ఉన్నాయి అన్నట్టు. ఇదొకటి, ఇంకోటి అక్కోళ్ళ బొమ్మల షాప్ ఒకటి. సో ఇది ఫైనల్లీ వచ్చినాం.
kaleshwaram లో రెండు షాపులు ఉన్నాయి మనకు, గీతక్కొల్లది ఒకటి, సప్నక్కొల్లది ఒకటి. ఒకటి బొమ్మల షాపు, ఇంకోటి ఈ షాప్ అనమాట. సో తిరిగి తిరిగి ఫైనల్లీ షాప్ల దగ్గరికి అయితే వచ్చినాం. షాప్ దగ్గర ఎవరు ఉన్నారంటే మిన్ను ఉన్నది. మిన్నుకు తెలియదు యాక్చువల్గా మేము పోయినామని. సో ఫైనల్లీ షాప్కి అయితే వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఇక సాయంత్రం అయింది కాబట్టి నాలుగు అయిందంటే తెలిసిందే కదా, ఛాయ్ తాగాలన్నమాట. సో అక్క ఈవినింగ్ అయిపోయింది కదా అని ఇంకా షాప్ అంతా ఊడుస్తుంది. ఇంకా నేను వచ్చేసి టీ పెడుతున్నా అనమాట. సో ఈవినింగ్ అయిందంటే మా ఇంట్లో వాళ్ళందరికీ అదొక అలవాటు అనమాట. పొద్దున ఒక కప్పు ఛాయ్, సాయంత్రం ఒక కప్పు ఛాయ్ కంపల్సరీ అనమాట. అవసరమైతే ఇంకా ఒక్క పొద్దులు ఫాస్టింగ్స్ ఉన్నప్పుడు ఇంకా ఒక్కసారి తాగుతాం, కానీ తక్కువ సార్లు అయితే తాగము. ఇంక ఇక్కడతోని వ్లాగ్ తీయడం అయితే ఆపేసిన. సో గంతే ఇయాల్టి వీడియోకి ఇది ఇంతే అనమాట. సో నచ్చిందనే అనుకుంటున్నాను. నాకు తెలిసి ఎట్లా తీసిందో అట్లనే పెట్టిన, కట్టింగ్ ఏం చేయలే అనమాట. ఎట్లా అయితేనే ఎంజాయ్ చేస్తారని చెప్పేసి నేను బాగా పర్ఫెక్ట్గా ఉండాలి, ఇదే ఉండాలి, అదే ఉండాలి, ఇది ఉండద్దు అని తీసేస్తే ఏమవుతుంది, వ్యూస్ వస్తలేవు. రాగా పెట్టిన దానికే కొంచెం ఏమన్నా వ్యూస్ వస్తానే అనిపించింది. సో అదనమాట. వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my channel. Tata, bye bye.